శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్యానాం పాండవుల గోత్రోద్భవ నరసింహానాం దేశ అనితానాం దేశ శ్రావణీనాం దేశ్య సాయి సుష్మానాం దేశ నిహాన్ష్ నాం దేశ్య సహ కుటుంబస్యానాం శ్రావణీనాం దేశేన జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. పాండవుల గోత్రోద్భవ యజమానస్య వెంకటరమణనాం దేశ్య కవితానాం దేశ సాయి కారుణ్యనాం దేశ్య సాయి కరణ్ దేశ్య సహ కుటుంబస్యానాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేనాం సర్వకార్య సిద్ధ్యర్థేనాం శ్రీ మాతృదేవో భవనాదాశ్రమేణాం విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు శ్రావణి గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు నరసింహ గారు, అనిత గారు, సాయి సుష్మా గారు, నిహాన్ష్ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి శ్రావణి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ.